ఎవరాళ్ళు? మన మయేనా?
మైబావన.
కట్ చెయ్యి. మళ్ళీ కట్ చేసిన తర్వాత ఎవరు వస్తారో రారా అని నేను. sarpamithra ఛానల్కు నమస్కారం. ఇప్పుడు ఈ ఏరియా అంతా పాములు తిరగటానికి మంచిగా ఉన్నది కాబట్టి, ఇంట్లో నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇక్కడ రిలీఫ్ చేయడం జరుగుతుంది. అందు గురించే ఇగో ఈ గుట్టకు ఉంటాయి, తిరుగుతాయని ఇదంతా మంచిగా ఉన్నది, వాతావరణం మంచిగా ఉన్నదని ఇటు రిలీఫ్ చేయడం జరుగుతుంది కాబట్టి రిలీఫ్ చేస్తాం. నమస్కారం. ఇప్పుడు రైతులు అందరూ ఏం చేయాలని అంటే, ఇప్పుడు పాములు తిరుగుతున్నాయి, భయం అవుతుంది అనద్దు. ఎలుకల బారిన పడకుండా పంట మనకు నష్టం కాకుండా ఈ ఎలుకల బారి నుంచి పాములు కాపాడతాయి కాబట్టి ఎవరు పాములను చంపవద్దు. చంపకుండా కాపాడుకోవాలి. మన పంట కూడా మంచిగా దిగుబడి వస్తుంది. లేకపోతే గుంటకు అది 50 కిలోల వరకు ఎలుకలకే అవుతుంది. కాబట్టి ఆ ఎలుకల గురించి మనం సంరక్షించుకోవాలంటే పాములను సంరక్షించుకుంటేనే ఎలుకలు లేకుండా అవుతాయి మనకు, లేకుండా అవుతాయి.
ఇగో పాము పొద్దుగాల
కాబట్టి ఈ పాములను కూడా చంపద్దు.
ఆ పాముని ఇచ్చిపెట్టి నీకు వచ్చిన మర్చిపోయాను.
వీటితోటి ఈ విషంకు మళ్ళీ ఎరువులు కూడా తయారు చేస్తారు కాబట్టి మనం పాములను రక్షించుకోవాలి.
ఏడాకాలు ఎత్తావా? చూపెట్టు.
అందు గురించే మీ రైతులందరికీ ఒకటే మనవి, పాములను మీ ఎవ్వరు కూడా చంపవద్దు.
చెప్పా.
ఇట్లా ఒక ఫోన్ కాల్ కొడితే నేను వచ్చి పట్టుకొచ్చి ఈ సురక్ష ప్రాంతంలో విడిచిపెడతా కాబట్టి మీరందరు ఎవ్వరు చంపవద్దు.
సరే, నువ్వేడున్నావు? ఎవరెవరు పోతారు?
ఈ సెల్లులో ఇది దీంట్లో ఈ యూట్యూబ్లో నంబర్ ఉన్నది కాబట్టి ఎవరైనా చేయొచ్చు.
మా సెట్ ఎవరు?
దయచేసి ఎవ్వరు చంపవద్దు పాములను. నమస్కారం.
మాజీ లేదు, గూజీ లేదు.
చేస్తలేదు.
కండ వారింది డైరెక్ట్.
దొరకటానే దాన్ని.
గరువు ఇది
ఎటో
నేను.
గటు గటు అటు పోయి ఎదురుగా.
భయం అవుతుంది మనకి.
ఏం కాదు, అటు రాదు, అటు చూడదు ఇక. నిమ్మలంగా.
కిందికి, కిందికి, దగ్గరికి, దగ్గరికి వచ్చి ఏం కాదు. ఇక వెళ్ళిపోతుంది పాము, వెళ్ళిపోతుంది కాబట్టి.
పో, పో, ఇక పో.
ఏమో, అటు పో. పో, ఏమో.
అది వరకు బుస్సు అన్నప్పుడే
పో, పో, పో. పో, ఇక పో, వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో. అమ్మా. పో, ఇక పో, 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 పో.
మీరు చూస్తేనే అటే చూస్తాను.
పో, పో, పో.
ఏ, చంపదురా పాములు.
వీటిని చంపదు, వేరే వాటిని చంపుతుంది.